Four sides T V blackmailing and extortion అరాచకాలు.
Twenty five lakhs twenty lakhs మేము చేయలేం ప్రసన్న గారు.
మీరు ఒక మాట చెప్పారన్న, క్లోజ్ చేసేద్దాం.
రైట్ టు ఇన్ఫర్మేషన్ ని దుర్వినియోగం చేస్తున్న four sides TV.
నిజంగా కూడా మీరు చేస్తున్నారు ఓకే, మిగతా మిగతా వెంచర్లన్నీ కూడా మీరు మంచిగా చేసారన్న, కాదనలేదు.
Four sides టీవీకి I P C section three eighty three three eighty four ప్రకారం శిక్ష తప్పదా?
విత్ ఇన్ టూ మంత్స్ లా కనీసం మేము ఒక యాభై వెంచర్ల మీద చేయకపోతే నా పేరు మార్చుకుంటాను, గోలివాడ ప్రసన్న కూడా పేరు మార్చుకొని.
Four Sides TV యాజమాన్యం జైల్లో ఊసలు లెక్క పెట్టుకోవాల్సిందేనా?
మీ చైర్మన్ గారి పేరేంటి?
కేకే గారు.
జెన్యున్ కంపెనీస్ టార్గెట్ చేయడమే వీళ్ళ లక్ష్యమా?
ప్లేస్ సీట్ల ముప్పై రూపాయలు పోసుకున్నా.
ఇదిగో ఏదైనా న్యాయం ధర్మం అనేది రెండు ఉంటాయి. మీరు దాన్ని ఫాలో అవ్వండి. నేను న్యాయం ధర్మంగా ఉంటా.
ప్రసన్న గారు
హలో నమస్తే.
నమస్తే అండి.
నా కోపం తగ్గిందా మా మీద?
మీ మీద కోపం మాకెందుకండి? మీ మీద కోప్పడి మాకు వచ్చేదే ఉండదు చెప్పండి.
దాన్ని నా సురేంద్ర అన్న వచ్చిండే మాట్లాడిండు. సో మేము ఒక ఆఫర్ చేసినాము, తను మీకు చెప్పిండు చెప్పలేదు. సో దానికి కొంచెం అటు ఇటు ఓకే అంటే దాన్ని క్లోజ్ చేసుకుందాం అన్న.
చెప్పారు చెప్పారు నాకు నాకు నాకు
ఈ దీన్ని ప్రొలాంగ్ చేసుడు మాకు ఇష్టం లేదు అసలుకే.
అంటే క్లోజ్ చేసుకుందామన్న ఆలోచనతోనే మేము ఉన్నాం. కానీ మీరు ఏదో per ad twenty two point five lakhs, ten ads twenty five lakhs అంటే మనం ప్రాంప్ట్గా జెన్యూన్గా కస్టమర్స్కి కంపెనీ పేరు మీద ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేసుకొని కంపెనీ నుంచి కస్టమర్స్కి ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేస్తూ యాజ్ పర్ సిస్టమేటిక్గా మనం యాజ్ పర్ గవర్నమెంట్ నామ్స్తో పాటుగా మనం వెళ్తున్నా కానీ సమ్ are the other వేలో ఎన్ని రోజులు అని చెప్పేసి మనం ఇలా డిస్టర్బెన్స్ క్రియేట్ చేసుకుంటూ ఉంటాం. ఇంకా అదర్ ప్రాజెక్ట్స్ ఏమైనా ఉంటే అదర్ ప్రాజెక్ట్ చేసుకుందాం అని ఆలోచనతో ఉన్నాం. బట్ మీరు చెప్పినట్టు ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ కావాలి, లేకపోతే ఇంత కావాలి అంత కావాలి, అదర్వైజ్ మీరు రోజుకు ఒక వీడియో క్లిప్పింగ్ వదులుతాము, లేకపోతే ఇంకోటి చేస్తాం ఇంకోటి చేస్తామంటే మేము కస్టమర్ని ఏం చీట్ చేయట్లేదు, లేకపోతే కస్టమర్లు అమౌంట్ ఏం లూటీ చేయట్లేదు, లేకపోతే మేము బైబ్యాక్లు పెట్టలేదు, లేకపోతే వేరే అదర్ కంపెనీస్ లాగా ఇంకో దానిలాగా ఇంకో దానిలాగా చీట్ చేయట్లేదు. జెన్యున్గా ల్యాండ్ కొన్నాము, జెన్యున్గా కస్టమర్స్కి రిజిస్ట్రేషన్ చేస్తున్నాము ప్రసన్న గారు. అందరి మీద మీరు వెళ్ళి ఎపిసోడ్ చేస్తున్నారు అట్లయితే.
ఖచ్చితంగా అన్న, మీరు చూడండి, విత్ ఇన్ టూ మంత్స్ లా కనీసం మేము ఒక యాభై వెంచర్ల మీద చేయకపోతే నా పేరు మార్చుకుంటాను, గోలివాడ ప్రసన్న కూడా పేరు మార్చుకొని మీరు చెప్పిన పేరు పెట్టుకుంటాను.
మంచి పేరే పెడదాం, మంచి పేరే పెడదాంలే కానీ మీకు అట్లా అన్నట్లేదు, చేద్దాం అది ఓకే.
ఎందుకంటే మంచి పేరు పెట్టు.
ఇప్పుడు ఫైనల్గా ఎంత అంటున్నారు? Twenty five lakhs twenty lakhs అంటే బడ్జెట్ లేవండి మా దగ్గర. Twenty five lakhs twenty lakhs మేము చేయలేం ప్రసన్న గారు.
మీరు ఒక మాట చెప్పారన్న, క్లోజ్ చేసేద్దాం.
ఎంత అంటారు మీరు?
మీరే చెప్పుర్రి, పెద్దోళ్ళు మీరు, అంజిరెడ్డి అన్న, మేము మేము గంగాపుత్రులం, బెస్తలము, ఎడ్ల మాట మేము వింటాము, మీరు ఎప్పుడు ఒక మాట క్లోజ్ చేసుకుందాం.
కాదు, మీరు ఫోర్ సైడ్స్ దానికి ఎక్కువ వ్యూస్ కూడా లేవు కదా బ్రదరు.
నా మీరు అన్న ఎప్పుడుగా చూడండి అన్న, ఈ రోజు వ్యూస్ చూడకండి, ఛానల్ ఓపెన్ చేసి దాని పాపులర్ ఎంత వ్యూస్ అండి, మిలియన్ వ్యూస్ ఉంటాయి. ఆ సర్పంచ్ ఎలక్షన్లకు ఓపెన్ చేసి live
ఎప్పుడంటే four sides four sides YouTube ఎప్పుడు ఎస్టాబ్లిష్ అయింది?
యూట్యూబ్ ఎస్టాబ్లిష్ అయ్యి టూ ఇయర్స్ అవుతుంది, టూ త్రీ ఇయర్స్ అయింది.
మీరు ఏంటంటే దా ఫర్మలో ఏంటంటే మీ డెసిగ్నేటెడ్ ఏంటి?
నేను స్పెషల్ కరస్పాండెంట్ అన్న,
కరస్పాండెంట్. మీ చైర్మన్ గారి పేరేంటి?
కేకేఆర్.
సరే సరే అండి, నేను ఈవినింగ్ కనెక్ట్ అవుతాను మీతో ఒకసారి, సరేనా?